పిసినారి పాపన్న. రామాపురం అనే గ్రామంలో పాపన్న అనే వ్యక్తి ఉండేవాడు. తను చాలా పిసినారి. తను చాలా పిసినారి. ఎంత పిసినారి అని అంటే చివరికి అన్నం తిన్నా ఇంకా ఏదైనా వస్తువులు కొనాలన్నా కానీ ఆలోచించే వ్యక్తి. తన భార్య తన దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. నడుచుకుంటూ వచ్చి ఏమని కోప్పడుతుంది అని అంటే తన పిసినారితనం గురించి కోపడుతుంది చాలా గట్టిగా. చూడండి, అసలు ఏం చేస్తున్నారు మీరు? మీ పిసినారితనం గురించి ఊరంతా చెప్పుకుంటూ ఉన్నారు. అసలు ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా పిసినారితనం చూపిస్తారు. పిల్లల్ని స్కూల్లో చేర్పించాలి, డబ్బులు ఇవ్వమంటే తీసుకెళ్ళి ప్రభుత్వ స్కూల్లో పడేశారు. అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీరు ఇంత పిసినారి అన్న విషయం నాకు ముందుగానే తెలిసింటే నేను అసలు పెళ్ళే చేసుకునేదాన్ని కాదు అని చెప్పేసి పాపన్న భార్య చాలా కోపడుతుంది. ఇప్పుడు పాపన్న ఇలా సమాధానం ఇస్తాడు. చూడు, నాది పిసినారితనం కాదు, నేను డబ్బుని పొదుపు చేస్తున్నాను. పిసినారితనానికి డబ్బుని పొదుపు చేయడానికి చాలా తేడా ఉంటుంది. ముందు దాన్ని నువ్వు అర్థం చేసుకో, లేదంటే నీకే అర్థం కాదు. మనకి నిజంగా డబ్బులు అవసరమైన రోజు ఎవ్వరూ ఇవ్వరు. ఆ కష్టం అనేది మనం కానీ మన కుటుంబం కానీ పడకూడదు అని చెప్పేసి నేనే కష్టపడి డబ్బులు చదివేస్తూ ఉన్నాను. విషయాన్ని నువ్వు ఎందుకు అర్థం చేసుకోవు అని తన భార్యతో అంటాడు. అప్పుడు తన భార్య ఇలా సమాధానం ఇస్తుంది. మీకు మాత్రమే ఇది డబ్బు పొదుపు చేయడంలా అనిపిస్తుంది, చూసే మాకు ఇంకా ఊరి జనానికి అందరికీ పిసినారితనంలా ఉంది. మా అమ్మ నాన్న మీ పిసినారితనాన్ని చూడలేక, మీ పిసినారితనాన్ని తట్టుకోలేక అసలు ఇంటికి రావడమే మానేశారు. ఇంకా ఇంతమందినండి బాధ పెడతారు మీరు, మీకో దండం, మీ పిసినారితనానికి ఒక దండం అని చెప్పి పాపన్న భార్య చాలా కోపడుతుంది. అప్పుడు పాపన్న, ఈరోజు నీకు నేను చేసే పొదుపు అర్థం కాదు, అది తెలిసిన రోజు నువ్వే నీ అంతటి నువ్వు క్షమాపణ చెప్తావు అని అంటాడు. దానికి తన భార్య, ఇక మిమ్మల్ని మార్చడం ఈ జీవితంలో నా వల్ల కాదన్న విషయం నాకు అర్థమైపోయింది. ఇప్పటి నుంచి మీ పిసినారితనం గురించి కానీ ఇంకా దేని గురించి కానీ నేను అడగడం కూడా మానేస్తాను. ఎందుకంటే అడగడం వల్ల కూడా ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి నాకు గట్టిగా అర్థమైపోయిందండి అని చెప్పి తన మీద కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గట్టిగా కోప్పడి నడుస్తూ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా పాపన్న మనసులో ఇలా అనుకుంటాడు, వీళ్ళకి అసలు అర్థమే కావడం లేదు, నేను డబ్బుని ఖర్చు పెట్టకుండా పొదుపు చేస్తున్నాను. ఈ విషయం వీళ్ళకి అర్థమైన రోజు వీళ్ళే తెలుసుకుంటారులే. అయినా నేను ఇప్పుడు చెప్పినా వీళ్ళకి అర్థం కాదు, కానీ అర్థమయ్యే రోజు ఒకటి వస్తుంది, ఆ రోజు తప్పకుండా వీళ్ళకి గ్రహిస్తారు అని చెప్పేసి అనుకుంటారు. ఇది ఈరోజు మనం తెలుసుకున్న పిసినారి పాపన్న కథ. ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాం.